ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఇకపై గోల్డ్ లోన్ తీసుకోవడం అంత ఈజీ కాదు. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించిన రూల్స్ కఠినం కాబోతున్నాయి. రీసెంట్గా గోల్డ్ లోన్స్ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వీటికి బ్రేక్ వేసేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. షూరిటీకి సంబంధించిన రూల్స్ని కఠినం చేయడమే కాకుండా ఆ లోన్ని దేనికి వాడుతున్నారో పర్యవేక్షించేలా బ్యాంకులకు ఆదేశాలు జారీ చేయాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ ఓ కథనం ప్రచురించింది. బంగారంతో తీసుకుని వెళితే నిమిషాల వ్యవధిలో రుణం మంజూరు అవుతుండటంతో చాలామంది ఇలాంటి లోన్స్కే ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. అసురక్షిత రుణాలకు ఆర్బీఐ అడ్డుకట్ట వేసిన నేపథ్యంలో రీసెంట్గా ఈ టైప్ లోన్స్ బాగా పెరిగాయి. అయితే లోన్స్ తీసుకునేటప్పుడు వారి పూర్వాపరాలు, తాకట్టు పెడుతున్న బంగారం వారిదేనా కాదా, ఇంకెవరిదైనా లాంటి విషయాలను కూడా బ్యాంక్, ఎస్బీఎఫ్సిలు ధృవీకరించాలని ఆర్బీఐ భావిస్తుందని అంటున్నారు. లోన్స్ జారీలో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఒకేలా విధి విధానాలు పాటించేలా చర్యలు తీసుకోబోతుందని అంటున్నారు. దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్ మంజూరులో గతేడాది కొన్ని లోపాలను ఆర్బీఐ గుర్తించింది. లోన్ ఇచ్చే టైంలోనే బంగారం విలువ నిర్ధారణతో పాటు ప్రాసెసింగ్ ఫీ, వడ్డీ విషయంలో వేర్వేరు పద్ధతులను ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అనుసరిస్తున్నట్లుగా ఆర్బీఐ దృష్టికొచ్చింది. ఒకే పాన్ కార్డుపై ఒకే ఏడాది అనేకసార్లు గోల్డ్ లోన్స్ ఎలా మంజూరు చేస్తున్నారంటూ ప్రశ్నించింది. లోన్ తిరిగి చెల్లించడంలో విఫలమైన వారికి సమాచారం లేకుండానే వారి బంగారాన్ని వేలం వేస్తున్న సంఘటనలను ఆర్బీఐ గుర్తించింది. ఫైనల్గా ఆర్థిక సంస్థలేవి ఒకే తరహా విధానాలు పాటించడం లేదన్న నిర్ణయానికి వచ్చిన ఆర్బీఐ బంగారం గోల్డ్ లోన్స్ జారీ దగ్గర నుంచి ఆ డబ్బుల వాడకం, గోల్డ్ విడిపించుకోకపోతే అది వేలం వేసే వరకు ప్రతిదానికి విధి విధానాలను ఖరారు చేయాలని ఆర్బీఐ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.